ప్రజాసేవ తన లక్ష్యమని, ప్రజల కొరకు తన గమ్యమని.
కార్యకర్తలంతా ముందుకు రావాలా? అయినా కార్యకర్తలు రండి, మా పెట్రోల్ బంక్ దగ్గరికి రండి, ముందు రండి. యువ మిత్రులకే, పెద్దలకే, మహిళలకే, నగర ప్రజలకు మొత్తం కూడా నమస్కారం. కార్యక్రమం చూస్తుంటే ఈ రోజే అనిల్ కుమార్ యాదవ్ గెలుపు కాదు, ఎమ్మెల్యే పత్రం అందుకోవటం లాంఛనం అని చెప్పని మనవి చేస్తా ఉన్నా. నగర ప్రజలందరికీ మనవి చేసేది ఒకటే, ఐదేళ్లు ఐదేళ్లు కేవలం తొంభై ఓట్లతో ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఐదేళ్లు మీ మధ్యలో ఉండి మళ్ళీ మీ అందరి సైతం సైతం ఎదుర్కొని నిరంతరం మీ మధ్యలో ఉండి మీ ఇంటి బిడ్డగా ఉండి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్. ఈ రోజు మీరు అందరూ ఆశీర్వదిస్తే అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యేని చేస్తే రేపటి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా, అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా మీ ఇంటి బిడ్డగా ఉంటారని చెప్పని నెల్లూరు నగరానికి నెల్లూరు నగరానికి నెల్లూరు నగరానికి మంత్రి అయ్యే అవకాశం అనిల్ కుమార్ యాదవ్ ద్వారా మీకు వస్తుందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మీలాంటి వాడు, మీరు పిలిస్తే వచ్చేవాడు, మీ ఇంటి వాకిట్లో చేతులు కట్టుకుని కాపలా ఉండే మీలాంటి కుటుంబీకుడు అనిల్ కుమార్ కోరుకుంటూ కోరుకుంటున్నా.
ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారు నామినేషన్ కార్యక్రమానికి ఈ రోజు బయలుదేరిన ఘట్టం ఇంతమంది ఆశీర్వాదాలు చూస్తూ ఉంటే గెలుపు సునాయాసంగా బంపర్ మెజార్టీతో కుండలు బద్దలు కొట్టినట్టుగా అనిల్ కుమార్ గారు యాదవ్ గారు మన నెల్లూరు నగరంలో మరో దఫా గెలవబోతున్నారనే విషయం తేట తెల్లమైపోయింది అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. ఈ రోజు నాలుగున్నర సంవత్సరములుగా మీ పక్షాన ఉండి అతి సామాన్య
జగనన్న ఆశీస్సులతో, నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులతో ఈరోజు వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. పదకొండు నలభై ఒకటికి నామినేషన్ వేయటం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు జగనన్నని ఒక అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలా, మా భవిష్యత్తును మార్చుకోవాలా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నెల్లూరు నగరానికి సంబంధించి ఏదైతే నాలుగు సంవత్సరాల పదకొండు నెలల పాటు నేను శాసనసభ్యుడిగా ఉండి ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఒకటే కోరుతున్నాను, ఈరోజు జరుగుతున్న ఎన్నికలు ఒక ధనవంతుడికి ఒక సామాన్యుడికి జరుగుతున్న పోరులో తప్పకుండా ఒక నీతి నిజాయితీగా ఈ నాలుగు సంవత్సరాలు పది నెలలు నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. ఈరోజు నగర ప్రజలందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాను, మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా శాసనసభ్యుడిగా గెలిచినప్పుడు ఖచ్చితంగా నెల్లూరు నగర ప్రజలు ఏదైతే నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు నా శాసనసభ్యుడిగా ప్రతి గడపకి వెళ్ళి సమస్యలు తెలుసుకున్నానో, ఈసారి ఖచ్చితంగా సమస్యల పరిష్కారానికి ప్రతి గడపకి కూడా తొక్కుతానని మీ అందరి ఆశీస్సులు దీవెనలతో ఈరోజు నామినేషన్ వేశాను. ప్రతి ఒక్కరిని కూడా దీవించమని కోరుతా ఉన్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈరోజు నెల్లూరు నగరంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకొని మీకు అండగా ఉంటాము అని ఆశీస్సులు ఇస్తున్నప్పుడు సంతోషంగా ఉంది. ఇంకా ఇరవై రోజులు మాత్రమే ఉంది. ఈ ఇరవై రోజుల్లో ప్రతి ఒక్కరిని కోరేది ఒకటే, ఈ ఇరవై రోజులు అనేక తాయిలాలు, అనేక రకాల డబ్బులు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మేము ధనంతో ఎన్నికలు చేస్తాం, అవన్నీ చేస్తామని. కాబట్టి నన్ను ముందుకు నడిపించాల్సిన ఇది ఈ నెల్లూరు నగర ప్రజల్లోనే ఉంది. వాళ్ళ ఆశీస్సులతోనే ముందుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నాతో ఈ నామినేషన్కి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క అన్నకి, తమ్ముడికి, అక్కకి, చెల్లికి ఈరోజు విచ్చేసి నన్ను ఆశీర్వదించిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మండు టెండటో సైతం ఈరోజు నాతో పాటు గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఇక్కడ దాకా ప్రయాణం చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఖచ్చితంగా ఏప్రిల్ పదకొండో తారీఖున ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతో నెల్లూరు నగర నియోజకవర్గాన్ని జగనన్న జగనన్నకి కానుకగా ఇచ్చి అతను ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో నేను కూడా ఒక భాగస్థుడిగా ఉండాలని కోరుకుంటూ మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరూ పత్రికా విలేకరులు అందరికీ కూడా కోరుతా ఉన్నాను. మీ అందరికీ కూడా మీ అందరూ కూడా, ఎందుకంటే ఈ ఇరవై రోజుల కీలకమైన ఘట్టం, అనేక రకాల తాయిలాలు అనేక రకాలు చెప్తా ఉన్నారు. అవన్నీ దాటుకొని ఈరోజు పోరాటం చేస్తా ఉన్నా అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి మీ అందరి మీద కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పది రెండు ఎంపీ స్థానాలకు కైవసం చేసుకుంటాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి డౌటు లేదు. మీ అందరికీ కూడా తెలుసు తెలుగుదేశం పార్టీలో ఈ మధ్య ఎట్లాంటి షాకులు తింటున్నారు, ఎట్లాంటి తేరుకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా వాళ్ళు మేము డబ్బుతోనే కొంటాము, డబ్బుతోనే ఎన్నికలు చేస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే నెల్లూరు నగరమే తెలుసు, ఐదు వేలు అంటున్నారు, పదివేలు అంటున్నారు, యాభై వేలు సెల్ ఫోన్లు అంటున్నారు, యాభై వేలు కుంకుమ బర్రెలు అంటున్నారు, రకరకాల తైలాలు చెప్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఇప్పటికే ఒక నిర్ణయంతో ఉన్నారు. వీళ్ళు ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదికి పది అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు ఇచ్చి ఈ రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆశీస్సులు నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు జగనన్నకి ఆశీస్సులు అండగండగా ఉంటారని చెప్పి ఖచ్చితంగా నిరూపిస్తారు. ఏనా?